హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో జాకెట్ కుట్టగా మిగిలిన క్లాత్తో జిప్ పౌచ్ కుడుతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే రెండు ఓపెన్ చేసుకుని అయితే ఈ లైనింగ్ క్లాత్ అని అయితే ఈ పైన పెట్టుకొని అయితే ఈ పైన కుట్టేసుకొని అయితే రివర్స్ అయితే వేసుకోవాలి. ఇలా అయితే లైనింగ్ అయితే పైన పెట్టుకొని ఇక్కడైతే నేను ఎక్కువ క్లాత్ పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఇది ఫోల్డింగ్లోకి అయితే లోపలికి అయితే పోతుంది, అందుకోసం అని అయితే ఎక్కువ పెట్టుకుంటున్నా. మందంగా ఉంటుంది ఇలా పెట్టుకుంటే. ఇలా కుట్టిన తర్వాత అయితే ఈ పైనుంచి కుట్టు వేసి అయితే ఇలా లోపలికి అయితే అనుకోవాలి. ఇలా పైనుంచి అయితే కుట్టేయాలి. ఇంకోటి కూడా ఇలానే లైనింగ్ పైన పెట్టుకొని కుట్టు అయితే రివర్స్ చేసుకోవాలి. ఇది కూడా కుట్టుకుంటున్నాను నేనైతే. ఇలా అయితే స్ట్రైట్గా వేసుకొని అయితే వెనక సైడ్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వెనకకు తిప్పుకొని మళ్ళీ దీని పైనుంచి కుట్టు అయితే వేసుకొని అయితే రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు కుట్టుకున్న తర్వాత అయితే ఇలా ఉన్నాయి. వెనక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా వచ్చింది మనకి. ఇప్పుడు మధ్యలో అయితే జిబ్బర్ అయితే పెట్టుకొని అయితే కుట్టుకోవాలి. ఈ జిప్ అయితే ఇలా ఉంది కదా, ఇదైతే ఇలా కిందికైతే పెట్టుకొని అయితే పైనుంచి ఇది ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని కుట్టాలి. ఇది ఇక్కడ నుంచి అయితే ఇలా పెట్టుకొని అయితే పైన అయితే ఇలా కుట్టేసుకోవాలి. అయితే పైనుంచి అయితే కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే వేసుకోవాలి. ఇలా అయితే చివరి వరకు అయితే కుట్టాలి. ఒకటి కుట్టిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇంకోటి కూడా ఇలా పైన అయితే పెట్టుకొని అయితే కుట్టాలి ఇక్కడ సైడ్ కూడా. ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ కుట్టిన తర్వాత అయితే మధ్యలో అయితే జిప్పు పెట్టి అయితే కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని అయితే ఇలా అయితే చేసుకొని అయితే ఇక్కడ అయితే కట్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇలా మధ్యలోకి జిబ్బు మధ్యలోకి అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని అయితే ఇక్కడైతే రెండు సమానంగా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని అయితే ఇక్కడైతే కట్ చేసుకోవాలి. ఇష్టం అనుకుంటే ఇట్లా డైరెక్ట్గా అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడైతే ఇలా డబ్బా షేప్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోర్ లా ఫోర్ లైన్స్ వస్తాయి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇలా డబ్బా షేప్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మార్కింగ్ అయితే పెట్టుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ అటు సైడ్ మనకు రెండు సైడ్లు అయితే వస్తుంది. కొద్దిగా అయితే కట్ చేసుకొని మళ్ళీ ఇటు అయితే తిప్పుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత అయితే ఇక్కడ కుట్టేసుకోవాలి. ఇటు సైడ్ అయితే కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అయితే రబ్ చేసుకొని అయితే కుట్టుకోవాలి.
ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. ఇక్కడ కూడా రబ్ చేసుకోవాలి. సైడ్ అయితే కట్ కుట్టేసుకోవాలి కిందికి. మనకి కిందకి కుట్టిన తర్వాత అయితే ఇది ఇలా వస్తుంది కదా, దీన్ని ఇక్కడ కుట్టేసుకోవాలి. ఇలా ఇలా స్ట్రైట్గా అయితే కుట్టేయాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వెనకాల సైడ్ అయితే తింపుకొని అయితే చూసుకుందాం ఎలా వచ్చిందో. మొత్తం కుట్టిన తర్వాత అయితే ఇలా ఉంది చూడండి ఎలా వచ్చిందో. నేనైతే ఇదైతే సైడ్కి అయితే ఇలా కట్ చేసి అయితే కుట్టాను కదా, ఇదైతే స్ట్రైట్గా కుట్టుకున్నా. ఈ పెన్సిల్స్ కానీ ఫోన్స్ కానీ పెట్టుకోనికైతే చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఇలా బ్లౌజ్ కుట్టగా మిగిలిన క్లాత్ని వేస్ట్గా పాడేయకుండా ఇలా అయితే కుట్టుకోవచ్చు. చూడండి, నేనైతే దీంట్లో అయితే స్కెచెస్ అయితే వేసి చూపిస్తున్నాను. స్కెచ్లు పిల్లలకు పెన్సిల్ కానీ చాలా బాగా పడతాయి. ఎరేజర్లు, షార్ప్నర్స్ కూడా పడతాయి. ఈ పెద్దవాళ్ళకేమో డబ్బులు పెట్టుకోవడానికి ఇట్లా పడతాయి. ఇది సైడ్లకు కూడా కుట్టేసుకున్నా నేనైతే, అది చూపించలేను కదా వీడియోలో. మొత్తం కుట్టిన తర్వాత ఈ సైడ్లకు కూడా క్లాత్ పెట్టుకొని అయితే కుట్టుకోవాలి. ఈ ఖర్చులు అనేటివి బయటకు కనిపించవు, పోగుల్లాగా లేచిపోతాయి అలానే పెట్టుకుంటే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.